హాయ్ గైస్, చర్చ చేద్దాం పాకెట్ ఫ్రెండ్లీ అయిన ఏడు cheaper high protein vegetarian food గురించి. మొదటిది సోయా ముక్కలు. ఇది ఒక ప్రోటీన్ పవర్ హౌస్. ఇది వండటానికి సులభం మరియు చాలా ఫిల్లింగ్ కూడా. తరువాత మునగ పప్పు. ఇది ప్రతి ఇంట్లో సులభంగా లభిస్తుంది. మీరు దీన్ని పప్పు, చిల్లా లేదా సలాడ్లో ఉపయోగించవచ్చు. మూడవది పనీర్. ఇది లగ్జరీ అనిపిస్తుంది, కానీ చాలా అఫోర్డబుల్. అంటే చె అఫోర్డబుల్ మరియు ప్రోటీన్ రిచ్ ఆప్షన్. మీరు స్ప్రౌట్ చాట్ కర్రీ ఆస్వాదించవచ్చు. తర్వాత టోఫు ఉంది, సోయా పాలు నుండి తయారు, ఒక వీగన్ ఫ్రెండ్లీ ఎంపిక. ఇది పనీర్ ప్రత్యామ్నాయం. ఇన్సనద ఆరవ స్థానంలో ఉంది. బ్రెడ్ పై పూసి లేదా స్మూతీలో ఉపయోగించవచ్చు. మరియు చివరగా కాదు బ్రేక్ఫాస్ట్ కోసం ఆప్షన్. కాబట్టి ఇవి డైట్లో చేర్చుకోవడానికి ఏడు cheapest high protein vegetarian foods, ఆరోగ్యకరమైనవి.